VishnudasSrikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నవయువతరాన్ని బ్రాహ్మణ సేవా రంగంలోకి దించి వ్యవస్థను మరింత చేరువగా చేసేందుకు సరికొత్తగా రూపుమార్చుకుంటున్న బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మహానగరంలో జోన్ల వారీగా కొత్త కమిటీలను ప్రకటిస్తుంది. అందులో భాగంగా ఈస్ట్ జోన్ కమిటీని వనస్థలిపురం ఎన్జీఓ కాలనీలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో BSSS అధ్యక్షులు RcMurthy ప్రకటించారు. ఈస్ట్ జోన్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా సిఆర్కే మూర్తి, అధ్యక్షులుగా లంకా లక్ష్మీనారాయణ, కార్యదర్శిగా నవనీత్, కోశాధికారిగా రవికిషోర్ శర్మలతో 60 మంది కోర్ కమిటీ సభ్యులుగా అనుబంధ సంఘాలను కూడా ఏర్పాటు చేశారు. మహిళా విభాగం గౌరవాధ్యక్షురాలిగా రోజారమణి, అధ్యక్షురాలిగా శైలజ, కార్యదర్శిగా లలిత కుమారులను ప్రకటించారు. ఈస్ట్ జోన్ కమిటీ కొత్త కార్యవర్గం సభ్యులతో తొలి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు RcMurthy మాట్లాడుతూ మహానగరంలో 4 జోన్లుగా కమిటీలు వేస్తూ ఆ తర్వాత డివిజన్ల వారీగా కార్యవర్గం కూర్పు జరుగుతుందన్నారు. ప్రధానంగా 1000 మందితో ప్రధాన నియోజకవర్గ జోన్లు, డివిజన్ల కమిటీలను ఏర్పాటు చేసి అతిపెద్ద కార్యవర్గంతో BSSS ఏర్పాటు కాబోతుందని సభ్యుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. రాబోయే రోజుల్లో గతంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలతో పాటు బ్రాహ్మణాభివృద్ధి కోసం మరెన్నో కొత్త కార్యక్రమాలను చేయబోతున్నామన్నారు. గౌరవ సలహాదారులు అన్నదానం సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ BSSSలోకి కొత్త వారిని తీసుకోవడమే కాకుండా బ్రాహ్మణుల సంక్షేమ కార్యక్రమాలు చేపట్టబోతున్నామన్నారు. వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారు సమాఖ్య వైపు ఆసక్తి చూపుతున్నారని, అలాంటి వారిని ఎంపిక చేసి మరింత దూసుకుపోతుందని అన్నారు. దీనికోసమే వ్యాపారవేత్తలను, ప్రొఫెషనల్స్, రిటైర్డ్ అధికారులను రంగంలోకి దించుతున్నామన్నారు. BSSS అనుబంధ సంస్థ అరుంధతి వనిత వేదిక ఆధ్వర్యంలో మార్చి 9న త్యాగరాయగాన సభలో భారీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వేదిక అధ్యక్షురాలు శ్రీమతి జయ వెంకటేష్ ప్రకటించారు.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య BSSS ఈరోజు అనేది నూతన కార్యవర్గం మన ఈస్ట్ జోన్ కార్యవర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వనస్థలిపురం వచ్చేప్పటికి ఎన్జిఓస్ కాలనీలో వినాయకుడి టెంపుల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నూతన కార్యవర్గ సభ్యులుగా అందరినీ మన అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన కోశాధికారిగా రవికిషోర్ శర్మ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గౌరవ అధ్యక్షుడిగా చిరావూరు రామకృష్ణ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళా అధ్యక్షురాలుగా శైలజ గారిని కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు అనేది BSSS అనేది మన ముందడుగుగా కమిటీలు అనేది అన్ని చోట్ల అన్ని జోన్లకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు నెక్స్ట్ అనేది మల్కాజిగిరి జోన్లు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు సెంట్రల్ కమిటీ అయిపోయింది, ఈస్ట్ జోన్ అయిపోయింది, వెస్ట్ జోన్ అయిపోయింది అని హైదరాబాద్ మొత్తానికి BSSS అనేది విస్తరించి వెళ్తోందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఈస్ట్ జోను ఈ రోజున ఏర్పడ్డ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా, ఈ బాధ్యతలు చేపట్టిన వాళ్ళందరికీ కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సభలో అందరినీ కూడా అభినందిస్తున్నాము. భవిష్యత్తులో west zone, Malkajgiri zone, central zone వాళ్ళకు కూడా ఇదే రకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ, తర్వాత రేపు జరగబోయే మహిళా విభాగం ప్రోగ్రాము మార్చి 9వ తారీఖు త్యాగరాజ గాన సభలో చాలా పెద్ద ఎత్తున మహిళా ప్రోగ్రాం జరుగుతోంది. ఆ మహిళా ప్రోగ్రాం కూడా మెయిన్ బాడీ తరఫు నుంచి ఈ నియోజకవర్గాలు, జోన్లలో ఉన్న మహిళలందరినీ కూడా మెయిన్ బాడీలోకి తీసుకోవటం, మహిళా విభాగానికి అరుంధతి వనితా వేదిక రిజిస్ట్రేషన్ అయిపోయిన సందర్భంగా ఈసారి చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. అలాగే వివాహ పరిచయ వేదిక కూడా మనము నిర్వహించడానికి మన గొల్లపూడి రాజేశ్వరరావు గారు వాళ్ళు డేట్ ఫిక్స్ చేశారు. 6వ తారీఖు జూలై 6వ తారీఖు త్యాగరాజ గాన సభలోనే సభాముఖంగా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది.
ప్రస్తుతం నాకు ఇచ్చిన ఈ ఈస్ట్ జోన్ కమిటీ అధ్యక్షునిగా నేను నా వంతు బాధ్యతగా డివిజన్ కమిటీలు, ఇతర కార్యక్రమాలు ఆదేశాలు అన్నవరపు సత్యనారాయణ గారు చెప్పినట్టుగా ముందు ముందుకు వెళ్ళే విధంగా ఈ బ్రాహ్మణ సమైక్య సంఘాన్ని ఈ ఈస్ట్ జోన్ అభివృద్ధి చెందేందుకు నా వంతు కృషిగా నేను చేస్తానని చెప్పి.
ఈరోజు బ్రాహ్మణ సేవా సమాఖ్య సంఘం ఈస్ట్ జోన్ మహిళా సంఘం ఏర్పడ్డందుకు చాలా సంతోషంగా ఉందండి. మేమందరం మహిళలము, మరి బ్రాహ్మణ సంఘంలో ఉన్న కార్యకర్తలు, పెద్దలు అందరం కలిసి ఈ సంఘం డెవలప్మెంట్ గురించి కృషి చేస్తామని చెప్తున్నామండి.
మేమందరం కూడా కలిసి బ్రాహ్మణ సమైక్యకి వచ్చే యంగ్ తరానికి, ముందు తరానికి అన్నీ సమకూర్చేటట్టు job మేళాలు, మళ్ళీ వివాహ పరిచయాలు, మళ్ళీ ఉపనయనాలు అన్నీ చేయడానికి ఎంతో కృషి చేస్తామని చెప్తున్నాం.
మా వల్ల ఏ మహిళకైనా ఎటువంటి సహకారం, ఆంటర్ప్రినర్షిప్కి కానీ లేదు హెరాస్మెంట్ ఉంటే మా లీగల్ అడ్వైజర్ ఉన్నారు. ఏ విధంగా అయినా ఎటువంటి సేవకైనా మేము ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటామని సభాముఖంగా చెప్తాం.
ఇందులో చాలా కాలం నుంచి సేవకి పాల్గొని వర్క్ చేస్తున్నాను. అలాగే మేము ఈస్ట్ జోన్ రావడం మాకెంతో గర్వకారణంగా చాలా ఆనందపడుతున్నామండి.